అండి. ముందుగా వీడియో చూసి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్క మహిళకు నా యొక్క ధన్యవాదాలు. దేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళలు భద్రంగా ఉండండి, బాధ్యతగా ఉండండి. అంటే నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి కాబట్టి ఎంత భద్రంగా ఉంటే, ఎంత బాధ్యతగా ఉంటే మరి అంత సమతుల్యంగా ఉండడం జరుగుతుంది. రాజస్థాన్ ఘటన ఒక నేరం కాదు, ఇది మన సమాజానికి వేసినటువంటి ప్రశ్న. అంటే రాజస్థాన్లో మరి ఒక మహిళపై గ్యాంగ్ రేపు జరిగింది కాబట్టి అది ఒక నేరం కాదు, మనకే ఇది మన సమాజానికి వేసినటువంటి ప్రశ్న. రాజస్థాన్లో ఒక మహిళపై జరిగిన గ్యాంగ్ రేపు ఘటన అది ఏ విధంగా జరిగింది, ఎట్లా జరుగుతుంది, జరిగిన దాన్ని బట్టి న్యాయం ఏ విధంగా వెలుగులోకి వస్తుంది అనే విషయం పైన ఒక వ్యక్తిపై జరిగిన దాడి మాత్రమే కాదు, ఇది ప్రతి మహిళ భద్రతపై. ఒక వ్యక్తిపై దాడి జరిగింది కదా అని అనుకోకూడదు, మనం అనుకోకూడదు, ఆమె మీద జరిగింది కదా అని మనం అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి తల్లి గుండెలోని భయంపై, ప్రతి అమ్మాయి భవిష్యత్తుపై జరిగినటువంటి దాడి, ప్రతి తల్లి గుండెల్లోని భయంపై, ప్రతి అమ్మాయి భవిష్యత్తుపై జరిగినటువంటి దాడి. ఒక్క రాజస్థాన్లోనే ఒక్క మహిళపై జరిగింది కదా, మన దగ్గర జరగలేదు కదా అని అనుకోకూడదు. నిన్న మొన్నటిదాకా శివాజీ మాటలు చూస్తే ప్రతి ఒక్కరూ మరి ఎన్నో రకాలుగా ప్రశ్నలు వేయడం జరిగింది. చూశారు కదా, నిన్న మొన్న ప్రశ్నలకు ఈరోజు జరిగినటువంటి ఘటనకు సమాధానం ఏం చెప్తారు ప్రజలందరూ? ప్రతి తల్లి గుండెలోని భయంపై, ప్రతి అమ్మాయి భవిష్యత్తుపై జరిగినటువంటి దాడి. నేరం చేసిన వాళ్ళు ఎవరో మాత్రమే కాదు, వాళ్లకు భయం లేకుండా మారడానికి కారణమైన వ్యవస్థ కూడా బాధ్యత వహించాలి. అంతే కదా. నేరం చేసిన వాళ్ళు ఎవరో మాత్రమే కాదు, వాళ్ళకు భయం లేకుండా మారడానికి, కారణమైనటువంటి వ్యక్తులు ఉంటారు కదా, ఆ వ్యక్తులు కూడా బాధ్యత వహించాలి. న్యాయం ఆలస్యమైతే అది న్యాయం కాదు, న్యాయం ఆలస్యమైతే అది న్యాయం కాకుండానే వెళ్ళిపోతుంది. మహిళలపై జరిగే హింసను మరియు వార్తగా కాకుండా విప్లవంగా మార్చాల్సిన సమయం వచ్చింది. మహిళలపై జరిగే హింసను వార్తగా, అన్నిటిని వార్తగా పెట్టి వీడియోలలో పెట్టడము, చేయడము ఇవన్నీ జరుగుతున్నాయి కదా. కాబట్టి దాన్ని ఒక వార్తగా కాకుండా ఒక విప్లవంగా మార్చాల్సిన సమయం వచ్చింది. ఈ వీడియో ప్రతి మహిళ గలం, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి స్పందించి ప్రతి ఒక్క మహిళ గలం ఆమెలో ఉన్నటువంటి స్పందన బయటికి రావడం అనేది మరి ఈ వీడియోలో మనం తెలుసుకోవడం జరుగుతుంది. మౌనంగా ఉండడం ఇక పరిష్కారం కాదు. మౌనంగా ఉండడం పరిష్కారం కాదు. మౌనంగా ఉంటే పరిష్కారం అనేది ఎలా జరుగుతుంది? ఇంకా అఘాయిత్యాలకు, నేరాలకు పాల్పడతారు కదా.
కాబట్టి నా మాటలో నేను చెప్తున్నాను, నేనైతే నా మాటగా చెప్తున్నాను. ఈరోజు రాజస్థాన్లో జరిగిన ఘటన గురించి నేను మాట్లాడుతున్నటువంటి విషయం అన్నట్టు ఇది నా మాటగా. ఈరోజు రాజస్థాన్లో జరిగిన ఘటన గురించి నేను మాట్లాడుతున్నటువంటి మాట. కానీ ఇది రాజస్థాన్ సమస్య మాత్రమే కాదు, ఇది నా సమస్య, మీ సమస్య, ప్రతి మహిళ యొక్క సమస్య. ఒక రాజస్థాన్ సమస్య జరిగింది మన దగ్గర రాదు కదా అని అంటే మొన్న నిన్న మొన్నటిదాకా హైదరాబాదులో ఎన్నో చోట్ల ఎన్నో ప్రాంతాల దగ్గర మరి అఘాయిత్యాలు, తర్వాత అత్యాచారాలు జరిగినాయి, చూసినాం. ఆ కేసులు మూల పడిపోవడం కూడా జరిగింది. కాబట్టి అక్కడ న్యాయం అనేది జరగదు. వాళ్ళకు శిక్షలు, తగినటువంటి శిక్షలు, తగినటువంటి చట్టాలు వస్తేనే కానీ నేరాలు ఘోరాలకు తావుండకపోతుంది. కాబట్టి ఒక్క రాజస్థాన్లో సమస్య మాత్రమే కాదు, అందరి సమస్య, మీ సమస్య, నా సమస్య, ప్రతి మహిళ యొక్క సమస్య అనుకొని స్పందించాలి. భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇక ఆమె ఏం వేసుకుంది, ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు బయటికి వచ్చింది, ఇలాంటి ప్రశ్నలు కాదు. ఇలాంటి ప్రశ్నలు మాత్రము కాదు. ఎందుకు అనంటే ఆమె ఏం వేసుకుంది, ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు బయటికి వచ్చింది, ఇలాంటి ప్రశ్నలు కాదు. ప్రశ్న ఒక్కటే, నేరం చేసిన వాళ్లకు ఎంత త్వరగా ఎంత కఠినంగా శిక్ష పడింది? నేరం చేసిన వాళ్ళకు ఎంత త్వరగా ఎంత కఠినంగా శిక్ష పడితే అంత బాగుంటుంది కదా. కాకపోతే నేరం చేసిన వాళ్ళను మర్యాదపూర్వకంగా వాళ్ళని తీసుకుపోయి దాకుండా పెట్టి వాళ్ళకు రాజ మర్యాదలు చేసి మరి ఎన్నో రకాలుగా మరి వాళ్ళకు సేవలు చేస్తూ ఉంటారు కదా. కాబట్టి వాళ్ళకి శిక్ష అనేది కఠినంగా జరగడం లేదు, తగిన చట్టం అనేది రాలేదు. కాబట్టి నేరం చేసిన వాళ్ళకి ఎంత త్వరగా ఎంత కఠినంగా శిక్ష పడిందా? స్త్రీ శరీరం కాదు సమస్య ఇక్కడ, స్త్రీ శరీరం కాదు సమస్య. స్త్రీని వస్తువుగా చూసే ఆలోచననే అస్సలు నేరం. అసలు నేరం ఎక్కడ ఉంది అని అంటే స్త్రీ శరీరం కాదు సమస్య, స్త్రీని వస్తువుగా చూడడం, ఒక వస్తువుగా చూడడమే ఆలోచననే అస్సలు నేరం. ఈరోజు ఆమెకు జరిగితే రేపు ఇంకెవరికైనా జరుగుతుంది అని భయపడే సమాజం కాదు మనం కావాలి. నేరస్తులు భయపడే సమాజం కావాలి. నేను చెప్తున్నటువంటి మాటలు, మీరు అంటున్న అటువంటి మాటలు, మీరు వింటున్నటువంటి మాటలు, మీరు 10 మందికి చెప్తున్నటువంటి మాటలు ఏమిటంటే రేపు ఇంకెవరికైనా జరుగుతుంది అని భయపడే సమాజం కాదు మనం కావాలి. నేరస్తులు భయపడే సమాజం కావాలని కోరడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది, అందరికీ షేర్ చేయండి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో డౌట్ అడగండి, తప్పకుండా లైక్ చేయండి.